Hi friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో రవ్వ లడ్డు ఏ విధంగా ప్రిపేర్ చేయాలో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నా. మరి ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి. మరి ఆ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని అది హీట్ అయిన తర్వాత అందులో ఒక గ్లాస్ రవ్వ తీసుకొని ఫ్రై చేసుకోవాలి. మనం ఫ్రై చేసేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి, లేదంటే మా కొంచెం మాడుతుంది కదా. సో లో లో ఫ్లేమ్లో పెట్టి ఈ విధంగా కొంచెం సేపు ఫ్రై చేయాలి. ఈ విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సపరేట్ ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న ఈ రవ్వలో ఒక గ్లాస్ పంచదార కూడా యాడ్ చేసుకోవాలి. షుగర్ తక్కువగా తింటాం అనుకునే వాళ్ళు షుగర్ కూడా తగ్గించుకోవచ్చు. ఈ విధంగా ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో కొబ్బరి తురుము అనేది యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు కొబ్బరి తురుము యాడ్ చేసుకొని మొత్తం కలిసేలాగా ఈ విధంగా కలుపుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. తక్కువ టైంలోనే ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ విధంగా మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులో కొంచెం కొంచెం నెయ్యి యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. నెయ్యి అనేది మనం కొంచెం ఎక్కువ వేసుకుంటే రవ్వ లడ్డు అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే మనకి ఉండలు చేసేటప్పుడు కూడా కరెక్ట్గా ఫామ్ అవుతుంది. మనకి ఏ సైజ్ కావాలంటే ఆ సైజులో మనకి ఈ మౌల్స్లో చేసుకోవటమే. మరి చూసారు కదా, సింపుల్గా ఇంట్లోనే ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చో మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో మనకి ఈ రవ్వ లడ్డు అనేది మనం ఈ విధంగా ఉండలా చేసుకోవటమే. పర్ఫెక్ట్గా ఈ ఉండ మనకి కుదరాలంటే మనం నెయ్యి అలాగే పంచదార కొబ్బరి తురుము ఈక్వల్ కరెక్ట్గా క్వాంటిటీ అనేది వేసుకుంటే మనకి ఉండ అనేది ఫామ్ అవుతుంది. ఏది తక్కువైనా ఏది ఎక్కువైనా మనకి ఉండ అనేది ఫామ్ అవ్వదు. ఒకవేళ మీకు అన్నీ కరెక్ట్గా వేసినా కూడా మీకు ఉండ అనేది ఫామ్ అవ్వకపోతే కొంచెం నెయ్యి, లేదంటే నెయ్యి కాకపోతే ఆయిల్ కూడా వేసుకొని ఈ విధంగా బాల్స్లో చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. మరి ఈ విధంగా మీరు కూడా ఈ ప్రాసెస్ ఫాలో అవుతూ మీరు కూడా ఒక్కసారి ఈ రవ్వ లడ్డు రెసిపీ అనేది ట్రై చేయండి, చక్కగా వస్తాయి.
మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching. అన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి.